చాలా గొప్ప విషయం. ఇంతమంది ఇంత ఉత్సాహంగా, క్రమశిక్షణగా, ఆహ్లాదకర వాతావరణంలో, వాతావరణం కూడా చాలా కలిసొచ్చింది వాళ్ళ అద్భుతమైనటువంటి ఆనందకర క్షణాలు. అలాంటి చోట ఖరగ్పూర్లో సాంకేతిక విద్యలో నాలుగో సంవత్సరం చదువుతూ రెండవ సంవత్సరం నుంచే అవధానాలు ప్రారంభించి ఒక పట్టుదలతో ఎంత కష్టపడి ఐఐటి సీటు సంపాదించుకున్నాడో అంతకన్నా ఎక్కువ కష్టపడి ఈ సాహిత్య రంగంలో ప్రధానంగా అవధాన కళలో అతను నిష్ణాతులయ్యారు సాహిత్. ఈనాటి యువతరం పిల్లలందరికీ కూడా, తల్లిదండ్రులందరికీ కూడా సాహిత్ ఒక ఆదర్శం. ఎందుకంటే ఐఐటి కోసం తల్లిదండ్రులు పిల్లలను, జీవితాలను, నివాసాలు ఒక చోటికి మార్చుకొని, కోచింగ్ సెంటర్లకు దగ్గరలో పెట్టుకొని వాళ్ళ కోసం అనేక కష్టపడుతూ టైం అంతా కూడా దానికోసం కష్టపడుతుంటే ఐఐటితో పాటు అంతకన్నా క్లిష్టమైన అవధాన కళ కూడా అతను నిర్వహిస్తూ ఇటు సాంకేతికంలో, సాహిత్య రంగంలో ద్విగుణీకృతమైనటువంటి ప్రావీణ్యాన్ని పొందడం అరుదు. మొన్న ఇటీవలే అమెరికాలో పుట్టి పెరిగిన లలితాదిత్య ఏరోస్పేస్ ఇంజనీరింగ్ అక్కడ పూర్తి చేసి భాగ్యనగరంలో అష్ ద్విగుణిత సంస్కృతాంధ్ర ద్విగుణిత అష్టావధానంతో ఆరంభించి నాలుగు శతావధానాలు చేసి వాళ్ళ శృంగేరి జగద్గురువుల యొక్క అత్యంత వాత్సల్యం కలిగిన, అవ్యాజ వాత్సల్యం కలిగిన శిష్యుడిగా శాస్త్రాధ్యయనం చేస్తూ ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగాడు. తర్వాత లలితాదిత్య వారసుడిగా ఇప్పుడు మన ముందు సాహిత్ కనిపిస్తూ ఉన్నాడు. సాహిత్ కూడా త్వరలో శతావధానం చేస్తాడు. ఆ శతావధానం చేయించే అవకాశం కూడా క కలగాలని సరస్వతీ మాతను కోరుకుంటూ, అందులో అపర్ణ సరోవర్ జనిత్ సత్సంగం సభ్యులందరం కూడా భాగస్వాములమై ఆ శతావధానాన్ని కూడా గొప్పగా నిర్వహించుకొని ఎందరెందరో సహస్రావధానులు, విఖ్యాతులైన అష్టావధానులు మన మల్లాప్రగడ శ్రీమన్నారాయణ గురువు గారి సంచాలకత్వంలో ఆ కార్యక్రమాన్ని కూడా వైభవంగా నిర్వహించుకుందామని, అందుకు సాహిత్ కూడా సిద్ధం కావాలని. సాహిత్ తెలుగు భాషకు గర్వకారణం, తెలుగు వారికి గర్వకారణం, యువతకు గర్వకారణం. అలాంటి వారు కృషి పట్టుదలతో మన భాషకు పట్టం కట్టే, మన భాషకు ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు భాషకే సొంతమైన అవధాన కళలో నిష్ణాతులవ్వడం చాలా గొప్ప విషయం. అందుకే ఈ కార్యక్రమానికి నాకు ఒక అరవై కిలోమీటర్ల దూరం సార్ మా ఇంటి నుంచి. కేవలం వినాలని, సాహిత్య అవధానాన్ని ఇదొక ప్రపంచం, ఈ ప్రపంచంలో మీ అందరి మధ్యలో చూడాలని, ఆస్వాదించాలని విచ్చేశాను. నాకు రెండు మాటలు మాట్లాడే భాగ్యాన్ని కలిగించినందుకు ఈ సత్సంగం సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.